నేటి ధ్యానాంశము సిలువ దాహము. యేసుక్రీస్తు ప్రకారం యోహాను సువార్త నాలుగు ముప్పై ఆరులో నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుడి అని పని తుదముట్టించడే నాకు ఆహారమై ఉన్నది అంటున్నాడు. అందుకని యేసయ్య ప్రేమ ఏంటి అంటే యేసయ్య దాహము పాపిని వెతికే ప్రేమ. సమరయ స్త్రీని వెతికినప్పుడు ఆమె యేసయ్యని యూదుడు అంటుంది. పాపాన్ని ఒప్పించినప్పుడు అయ్యా నువ్వు ప్రవక్త అంటుంది. పాపాన్ని విడిపించినప్పుడు నువ్వు మెస్సేవన్నది రక్షణ పొందుకొని ఊరంతా రక్షణ సువార్త ప్రకటించింది. కాబట్టి సిలువ దాహం అంటే ఏంటంటే పాపం ఏ ఏ దేవునికి నీకు ఏదైతే వ్యతిరేకంగా ఉన్నదో దాన్ని గ్రహించాలా, ఒప్పుకోవాలా, విడిచిపెట్టాలా, అదే నిజమైన రక్షణ. యేసయ్య ఇంకా ఏమంటున్నాడంటే, ప్రభా నువ్వు నాకు అనుగ్రహించిన వారి కొరకు వారికి నీ వాక్యం అని వాక్యం ఇచ్చాను, వారి కొరకు ప్రార్థన చేశాను, వారు నీ వారై ఉన్నారు కాబట్టి ప్రభా దుష్టుల నుంచి కాపాడము, వారి కొరకు నేను ప్రాణం పెట్టి ఉన్నాను, ఆత్మరక్షణ భారం కలిగి ఉన్నారు. ఈ దినమున శిలువ ధ్యానాల్లో ఆత్మరక్షణ భారం కలిగి ఉన్నావా? వారికి ఒక్క వారికైనా ప్రార్థన చేశావా? ఒక్క వారిన సువార్త ప్రకటించావా? ఒక్క ఆత్మనైనా యేసయ్య దగ్గర తీసుకుని వచ్చావా?